నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తూ భారతదేశంలోనే సంచలనంగా మారినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్ కేసు. మరి ఈ కేసులో కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఈ కేసులో ఒకవైపున అరెస్టులు, ఇంకోవైపున నెల రోజుల్లోనే బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది నిగ్గు తేల్చాలి అని SIT అధికారులు ఇటీవల తీసుకున్నటువంటి నిర్ణయం ఒకవైపున ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి క్రమంలో, ఇంకోవైపున ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ రోజు ఏదైతే నిర్ణయం తీసుకుందో అది కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఓవరాల్గా అసలు మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున మద్యం కుంభకోణం కేసు సంచలనంగా మారుతూ వస్తూ ఉంది. ఇంకో నెల రోజుల్లోనే ఆఖరి అఫిడవిట్ని కూడా దాఖలు చేయాలని చెప్పి SIT అధికారులు నిర్ణయించారు. ఆ దిశగా ఇప్పటికే దర్యాప్తు కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున ప్రభుత్వం మాత్రం ఏదైతే ఏ వన్గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ అతనికి సంబంధించినటువంటి ఆస్తులు జప్తు చేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేసింది. మరి SIT అధికారులు కూడా పదమూడు కోట్ల రూపాయలు తన పేరిట, తన బంధువుల పేరిట కేసిరెడ్డి రాజ్ ఆస్తులు కొన్నాడని చెప్పి గుర్తించడం, వాటికి సంబంధించి కోర్టులో కూడా పిటిషన్ వేస్తా ఉన్నారు. అసలు ఇందులో చోటు చేసుకుంటున్న పరిణామాలపైన మీ విశ్లేషణ?
అంటే దోచుకున్న సొమ్ము ఇవాళ స్వాధీనం చేసుకోవాలి, బాధిత కుటుంబాలని నిలబెట్టాలి, ఆదుకోవాలి. ఈ రెండింటినీ కూడా ఇవాళ SIT లేకపోతే ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకోవాలి. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అతనేంటి ఆ టైంలో మద్యం పాలసీ అనేది తీసుకొచ్చి, అది పాలసీ కాదు, అది కిక్ బ్యాక్స్ పాలసీ. ఫస్ట్ ఏమో ముడుపులు వసూలు చేశారు, ట్వెల్వ్ పర్సెంట్ అన్నారు, ఎయిటీన్ పర్సెంట్ అన్నారు. ఆ డిస్టిలరీలో ఒక అతని రింగ్ లీడర్ చేశారు, సజ్జల శ్రీధర్ రెడ్డి. అతని దగ్గర ఎప్పటికప్పుడు వీళ్ళు పర్సంటేజ్ డిసైడ్ చేసేవాళ్ళు. అదెంత రెండు మూడు నెలలే. దాంతో వీళ్ళకి సంతృప్తి కలగల, ఓహో ఇది బంగారు బాతులా ఉంది అని కోసుకు తినాలనుకున్నారు. అంటే వీళ్ళే డిస్టిలరీలు కబ్జా చేశారు, సబ్లీజ్కు తీసుకున్నారు, కొత్త డిస్టిలరీలు పెట్టినట్టుగా డ్రామా ఆడారు. ఆదాన్ డిస్టిలరీ అన్నారు, లీలా డిస్టిలరీ తమిళనాడుది అన్నారు, లేకపోతే యువి డిస్టిలరీస్ అన్నారు. ఆదాన్ డిస్టిలరీ విజయసాయి రెడ్డి, కసిరెడ్డి రాజ్, లేకపోతే ఇతను మిథున్ రెడ్డి. ఎస్పీవై డిస్టిలరీని అసలు మిథున్ రెడ్డి చెరపట్టాడు. ఆ లీలా డిస్టిలరీ ఆ తమిళనాడు వాళ్ళది, ఎవరో ఒక కాఫీ బాయ్ని తీసుకొచ్చి దానికి ఏపీ ఇన్ఛార్జ్ అని అతన్ని పెట్టి, అతని జీతం ఎంత, ముప్పై రెండు వేలు. కాఫీ బాయ్గా ముప్పై రెండు వేలు జీతం తీసుకునేవాడిని, వాడికి అసలు నీకు నాలుగు వందల యాభై కోట్లు లావాదేవీలు చేస్తాడా? వెయ్యి కోట్లు ఆదాన్. అంటే ఇక్కడ ఒకటి, ఎలా వీళ్ళు మద్యం ముసుగులో విషం అమ్మారు, అది స్లో పాయిజన్, చచ్చిపోయారు. జిల్లాలో ఏడు వేల మంది చచ్చిపోయారంటే పదమూడు జిల్లాల్లో మరి ఆ లెక్కన తొంభై వేల మంది చనిపోయి ఉంటారు. ఇది రిపోర్ట్లు అనమాట, నేను చెప్తోంది హెల్త్ రిపోర్టులను బట్టి చెప్తున్నాను. లక్షల మంది కిడ్నీలు లివరు దెబ్బతిన్నాయంటే బాధితులు ఇవాళ ఆ కుటుంబాలను నిలబెట్టాలి. వీళ్ళు ఏ అయితే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఈ లిక్కర్ సిండికేట్ కొన్న ఆస్తులు ఉన్నాయే, ఆస్తులు మొత్తం జప్తు చేయాలి. ఇప్పుడు మీరు చెప్పింది ఎన్ని? పదమూడు కోట్ల ఆస్తులు అంటున్నారు. ఇప్పటికే తొలి దశ బ్యాంకులో డిపాజిట్లు జప్తు చేశారు. ముప్పై కోట్లు ఒకసారి జప్తు చేశామన్నారు. అందులో పదహారు పాయింట్ ఐదు కోట్లు ఆదాన్ డిస్టిలరీ బ్యాంక్ డిపాజిట్స్ అన్నారు. ఆ తర్వాత ఇంకో నలభై కోట్లు జప్తు చేశారు. మొత్తం మీద దగ్గర దగ్గర వంద కోట్లు ఇవాళ జప్తు అయింది. ఇప్పుడు మీరు చెప్పిన ఈ పదమూడు కోట్లతో కొన్న భూములు అదేంటి, అది మార్కెట్ వాల్యూ అనుకుంటాను. అసలు యాక్చువల్గా తొంభై రెండు ఎకరాలు కొన్నాడంట. ఎవరు? రాజ్ కసిరెడ్డి. అటు ఆమె అతని తల్లి సుభాష్ని పేరు మీద హైదరాబాద్ శివారుల్లో, లేకపోతే అతని కూతురు పేరు మీద, ఆయన పేరు మీద ఏదో వీళ్ళది ఇన్ఫ్రా, ఈశాన్వి ఇన్ఫ్రా అనే దాని పేరు పైన ఆ మొత్తం స్వాధీనం చేసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చాయి ఆ ఆస్తులు? రాజ్ కసిరెడ్డి ఆ కొన్న భూములు అక్కడ ఉన్నటువంటి బ్రోకర్లకు ఇచ్చిన కమిషన్ కూడా అదాన్ డిస్టిలరీ నుంచి ఇప్పించాడు. ఇప్పుడు అట్లాగే ఐదు కోట్లు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అకౌంట్లో పడ్డాయి అన్నారు. ఏంటది? బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఖాతాలో. మిథున్ రెడ్డి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అబ్బే పెద్దిరెడ్డి ఏమంటాడు, అసలు రామ్ రామ్ మాకే పుణ్యం తెలియదు అంటాడు, ఏ పాపం తెలియదు అంటాడు. మా అబ్బాయి ఎంపీ అయితే దీనికేంటి సంబంధం అంటాడు. Call data records, Google takeout, tower లొకేషన్లు, ఎప్పుడెప్పుడు వీళ్ళతో మీటింగ్లు అతనిలో పాల్గొన్నాడు, మీ అకౌంట్లోకి ఎలా వచ్చాయి? మీదేంటి సివిల్, మీ కాంట్రాక్టులు కదా మీరు చేసేది. లిక్కర్ డబ్బులు మీ దాంట్లోకి ఎలా వస్తాయి? లిక్కర్ కంపెనీ నుంచి నెలకు ఐదు కోట్లు మరి మిథున్ రెడ్డి ముడుపులని, నెలకు ఐదు కోట్లు విజయసాయిరెడ్డి ముడుపులని, విజయసాయిరెడ్డి ముడుపులు మధ్యలో ఆపేసి ఆ డబ్బు కూడా కసిరెడ్డి రాజు తీసుకున్నాడని, అది కదా విజయసాయిరెడ్డి కోపం. అందుకు కదా కసిరెడ్డి రాజు విజయసాయిరెడ్డిని బట్టేబాజ్ అన్నది. ఎవరు బట్టేబాజ్? ఈ బట్టేబాజులందరినీ మేపాడు జగన్ బట్టేబాజ్.
జగన్మోహన్
అంటే ఇప్పుడు ఒకటి ఇక్కడ మనం తీసుకోవాల్సింది, సినిమాలు తీశారంట. ఆ స్పై అనే సినిమా నిఖిల్తోనూ, లేకపోతే ఆ సుమంత్తో ఒక సినిమా తీశారంట. అసలు ఎవరో పాన్ ఇండియా హీరో అంట. ఆయన భార్య ఒక కోటి రూపాయలు అకౌంట్ నుంచి. బ్లాక్ మనీని వైట్ చేయటం కోసం వీళ్ళు భూములు కొంటారు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెడతారు, హాస్పిటల్స్లో పెట్టుబడులు పెడతారు. ఆరెట్టో హాస్పిటల్, ఆ యువి డిస్టిలరీస్, ఏంటి లింక్? దానికి పెట్టుబడి పెట్టింది కూడా ఈ సుభాష్ని. ఎవరు? కసిరెడ్డి రాజు తల్లి. యు అంటే ఉపేందర్ రెడ్డి అంటున్నారు, వి అంటే విజేందర్ రెడ్డి అంటున్నారు. ఆ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్, ఆ సులోచన ఫార్మ్స్, పదకొండు కోట్లు డెన్ బయటకు వచ్చింది. ఆ వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పారిపోతుంటే పట్టుకొచ్చారు కొలంబో నుంచి. అసలు అతని వీడియో వెంకటేష్ నాయుడు అసలు మొత్తం జానా వేసాడు, బెత్తేసాడు, అంగుళం లెక్కేసాడు, అదిగో అది నలభై లక్షలు అన్నాడు, ఇదిగో ఇది నాలుగు కోట్లు అన్నాడు, టోటల్ ఐదు కోట్లు అన్నాడు. ఆ వీడియో చూసావా? కట్టల కట్టల డబ్బులు. ఆ వెంకటేష్ నాయుడు ఇవాళ అతని ఫోన్ను మరి ఓపెన్ చేయడానికి పర్మిషన్ అడిగింది. ఇది SIT ఏసీబీ కోర్టుని ఈరోజు తాజా వార్త. వెంకటేష్ నాయుడు ఫోను ఆమె ఏదో ఆయన భార్య ఏదో మా ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది, అది ఓపెన్ చేయకుండా చూడండి అంది. ఓపెన్ చేయడానికి పర్మిషన్ అడిగారు. ఇంకెన్ని వీడియోలు బయటకు వస్తాయి, ఇంకెన్ని డెన్ల వివరాలు బయటకు వస్తాయి? హైదరాబాద్లో డెన్నులు, అసలు ఎన్ని ఆస్తులు వీళ్ళు కొన్నారు? జగన్మోహన్ రెడ్డికి వీళ్ళని చూస్తే జాలేస్తుంది. ఆ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి చూస్తే ఆయన ముఖం చూస్తేనే జగన్కి జాలేస్తుందంట. అతను బాన్సువాడలో ఎన్ని ఎకరాలు కొన్నాడు కృష్ణమోహన్ రెడ్డి? మహేశ్వరం మండలంలో ఎన్ని ఆస్తులు ఉన్నాయి? రామచంద్రపురం మండలంలో ఎన్ని ఆస్తులు ఉన్నాయి? అతని కోడలు స్నిగ్ధారెడ్డి అంట, కొడుకు అతని పేరు కూడా రోహిత్ రెడ్డి, పెనికే రోహిత్ రెడ్డి ఒకడు, లేకపోతే ఈ కృష్ణమోహన్ రెడ్డి కొడుకు రోహిత్ రెడ్డి ఒకడు ఇన్ఫ్రా కంపెనీలు పెడతారు. ఏంటి మీ నాన్న సంపాదన? ప్రభుత్వ ఉద్యోగిగా ఆర్డీఓగానో ఎంఆర్ఓగానో చేశాడు. అప్పుడు ఇవే పనులు. మోనికా బేడీకి ఇచ్చాడు రెసిడెన్స్ సర్టిఫికేట్. మామూలు వ్యక్తి. జగన్కి జాలేస్తుందంటే ఎందుకు జగన్కి జాలి? ఇలాంటి వాళ్ళ మీదైనా జగన్కి జాలి. అబూసలాంకి ఇచ్చాడు ఏది రెసిడెన్స్ సర్టిఫికేట్, కర్నూలులో ఉంటాడా? అంటే మామూలు గ్యాంగ్ కాదు, అసలు క్రిమినల్స్ గ్యాంగులు, బట్టేబాజులు. వీళ్ళందరి ఆస్తులు స్వాధీనం చేసుకోవటం కాదు, విదేశాల్లో వీళ్ళ వ్యాపారాలు ఏంటి? టాంజానియా, జింబాబ్వే, దుబాయ్, థాయిలాండ్, ఆ టెక్కర్ లాజిస్టిక్స్ అంట, ఆ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. ఏంటి అసలు అతని పరిస్థితి? ఎక్కడున్నాడు? గోల్డెన్ వీసాలు. పురుషోత్తం వరుణ్ కుమార్ వచ్చాడు, వచ్చి మొత్తం చెప్పాడు చెప్పాల్సిందంతా. ఆ సైఫ్ అహ్మద్ అనేవాడు టెక్కర్ లాజిస్టిక్స్ ఆ కంపెనీ ఆస్తులు, లేకపోతే ఆ ట్రెక్కర్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్, ఆ తర్వాత హ్యాపీ హోమ్స్ ఏదో ఇంకోటి ఉన్నట్టుంది. రియల్ ఎస్టేట్లో వీళ్ళు పెట్టిన పెట్టుబడులు అటు అమెరికాలో, ఇటు దుబాయ్లో, దుబాయ్ డెన్లో, ఇవన్నీ కూడా మొత్తం జాతి సంపద. ఏది ఈ ఐదేళ్లలో ఇప్పుడు అరెస్ట్ అయిన పన్నెండు మంది నిందితులు, లేకపోతే వాళ్ళ గాడ్ ఫాదర్స్ బాలాజీ గోవిందప్ప, అతను అసలు ఎంత బంగారం కొన్నాడు, అసలు అతను ఎంత రియల్ ఎస్టేట్లో పెట్టాడు, బాలాజీ గోవిందప్ప ఆస్తులన్నీ కూడా జప్తు చేయాలి. భారతీ సిమెంట్స్, ఎందుకంటే దానికి ఆయనే ఫైనాన్స్ డైరెక్టర్. అంటే లిక్కర్ సొమ్ము భారతీ సిమెంట్స్ కూడా వచ్చిందా? ఆ రోజు సోదాలు జరిగాయి ఇక్కడ బంజారా హిల్స్ భారతీ సిమెంట్స్ ఆఫీస్లో బాలాజీ గోవిందప్ప అక్కడికి లిక్కర్ కంపెనీల ప్రతినిధులను పిలిపించి, డిస్టిలరీ యజమానులను పిలిపించి సెటిల్మెంట్లు. భారతీ సిమెంట్స్లో ఇప్పుడు ఈ మద్యం సొమ్ము ఎంత పెట్టుబడులుగా జరిగింది, వీటన్నిటిపైన విచారణ జరపాలంటే జరిగింది కొంతే, తవ్వింది కొంతే, ఇంకా తవ్వాల్సింది కొండంతుందన్నమాట. మొత్తం తవ్వడం కాదు, అదంతా కూడా ఏది ఆ సంపద అంతా ఇవాళ ఈ చనిపోయిన కుటుంబాలు, లక్ష కుటుంబాలు, లేకపోతే ఆ కిడ్నీలు లివర్లు దెబ్బతిన్నటువంటి మరి ముప్పై ఐదు లక్షల కుటుంబాలు బాధిత సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఎందుకంటే ఈడీ మీకు తెలుసు, విజయ్ మాల్యా, లలిత్ మోడీ, నీరవ్ మోడీ పారిపోయారు. ఎక్కడ ఇది జాతి సంపద దోచేసి అందరూ విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ లండన్లో ఉన్నారు. వాళ్ళ యొక్క ఆస్తులన్నీ జప్తు చేశారు. ముప్పై రెండు వేల కోట్ల ఆస్తులు ఈడీ జప్తు చేస్తే ఇరవై రెండు వేల కోట్లు ఏళ్ళయ్యాయి. అవన్నీ బాధితుల సంక్షేమం కోసం వాడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో వీళ్ళు కొన్న ఆస్తులు, ఆ నిందితుల యొక్క భూములు, రియల్ ఎస్టేట్ పెట్టుబడులు అన్నీ జప్తు చేయాలి. అవి మొత్తం ఇవాళ కాన్ఫిస్కేట్ చేయటం కాదు, రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉపయోగించి మొత్తం ఆ స్వాధీనం చేసుకున్న ఆస్తుల్ని కూడా బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించాలి.